Welcome to Janam voice. నిషేధిత సిపిఐ మావోయిస్టుల దుశ్చర్యలతో గిరిజన ప్రజలకు అటవీ ప్రాంతంలో సంచరించే సమయంలో ప్రాణ సంకటంగా మారింది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ఏజెన్సీ ప్రాంతాల్లో భద్రతా బలగాలను లక్ష్యంగా హతమార్చడమే ధ్యేయంగా చేసుకొని ఆదివాసీలు సంచరించే ప్రదేశాల్లో అమర్చిన బూబీ ట్రాప్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసు బలగాలు.
చర్ల మండలంలోని పూసుగుప్ప అటవీ ప్రాంతం తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు గల ప్రాంతాలలో చర్ల పోలీసుల ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం స్పెషల్ పార్టీ ఛత్తీస్గఢ్ పోలీసులు, సిఆర్పీఎఫ్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఏరియా డామినేషన్ ఆపరేషన్లో పోలీసులను హతమార్చడమే లక్ష్యంగా చేసుకుని నిషేధిత సిపిఐ మావోయిస్టులు సరిహద్దు ప్రాంతంలోని ఆదివాసీలు వారికి సంబంధించిన జంతువులు సంచరించే ప్రదేశాలలో అమర్చిన డెబ్బై బూబీ ట్రాప్స్ ను గుర్తించారు. మావోయిస్టులు గుంతలు త్రవ్వి ఏర్పాటు చేసిన డెబ్బై బూబీ ట్రాప్స్ నుంచి నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు పదునైన ఇనుప కడ్డీలను తొలగించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకులు ఆదివాసీలకు మంచి చేస్తున్నామని చెబుతూ వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లేలా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం దురదృష్టకరమని additional S P operations T Sai Manohar, Bhadrachalam A S P Paritosh Pankaj I P S ఈరోజు సంయుక్తంగా ఒక ప్రకటనను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే అమాయకపు ఆదివాసీ గిరిజనులకు మావోయిస్టుల దుశ్చర్యల వలన నిత్యం బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఆదివాసీలు జంతువులు సంచరించే ప్రాంతాల్లో వారు అమర్చిన ఐఈడిఎస్ బూబీ ట్రాప్స్ వలన ఇప్పటికే చాలా మంది ప్రాణాలను కోల్పోవడం, తీవ్రంగా గాయాల పాలవ్వడం జరుగుతుందని అన్నారు. కావున సరిహద్దు ప్రాంతంలో నివసించే ఆదివాసీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇటీవల ములుగు జిల్లా వెంకటపురం ఏరియాలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన యేసు అనే వ్యక్తి మావోయిస్టులు అమర్చిన మందు పాతర పేలి మరణించడం జరిగిందని వారు తెలిపారు. ఆదివాసీల కోసమే మా పోరాటం అంటూ నీతులు వల్లించే మావోయిస్టు నాయకులు వ్యవసాయరీత్యా అటవీ ఉత్పత్తుల సేకరణలో భాగంగా సంచరించే ఆదివాసీలకు, వారు సాదుకునే మూగ జీవాలకు ప్రాణ నష్టం కలిగేలా చేస్తున్నారని అన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజలకు జరిగే నష్టానికి పూర్తి బాధ్యత మావోయిస్టు పార్టీ వహించాలని అన్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కొరకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ సారథ్యంలో జిల్లా పోలీసులు ఎల్లప్పుడూ ముందుంటారని తెలియజేశారు. అభివృద్ధి నిరోధకులుగా మారిన నిషేధిత మావోయిస్టులకు ఎవ్వరూ సహకరించవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.